ఈ దినాన మాట్లాడుతున్నాడు. మనం గమ్యాన్ని చేరాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాం, కానీ వచ్చిన దర్శనాన్ని కోల్పోతున్నాం. దేవుడు చూపించిన దర్శనాన్ని వెనకడుగు వేసి, ఈ చాలే ఈ దర్శనాలు, ఇది దేవుడు చూపించిన దర్శనమేనా, అపవాది కలిగించిన ఆలోచన అని దేవుని దర్శనాన్ని కూడా పక్కన పెడుతున్నాం. అయితే సమ్మసిల్లిన స్థితిలో ఉన్నామేమో. ఈ రోజున యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నట్లుగా, ఇదిగో నీవు లేవాలి, నీ ప్రజలతో చెప్పు, వాళ్ళు లేవాలి, కూర్చునిపోయిన పరిస్థితుల నుంచి లేవాలి. ఒకవేళ నా స్థితి ఎంత, నా బలం ఎంత, నా పరిస్థితులు ఎంత అని చెప్పి ఆ అనాలోచనమైన మాటల్లో ఒకవేళ స్థితిలో ఉన్నావేమో, ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ రోజున యెహోషువతో మాట్లాడిన దేవుడు ఈ సంవత్సరం మనతో మాట్లాడుతున్నాడు. మనము లేవాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. మనము లేచుదుముగాక. దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు లేవాలి. లేచి ఏం చేయాలి? ఏ స్థితిలో ఉండిపోయామో అక్కడి నుండి లేవాలి. ఏ స్థితిలో ఒక స్థితిని నిర్ణయించుకున్నాం, ఒక స్థితిని ఏర్పాటు చేసుకున్నాం, ఆ స్థితిలోనే జీవితం కొనసాగించుకుంటూ, ఆ స్థితిలోనే నడుచుకుంటూ, ఆ స్థితిలోనే ఇక నా పైన వింతే, నా బ్రతుకింతే అని అనుకుంటూ ఉంటున్నాం కదా. ఆ స్థితిలోనే సరిపెట్టుకున్న స్థితిలో నుంచి ఈ సంవత్సరం లేపబడుదుము గాక.